నమస్తే అందరికీ, welcome to our channel. Evening అయితే చాలు మా ఇంట్లో చాయ్ ఉండాల్సిందే. ఎక్కడ పనులు అక్కడ వదిలేసి అయినా సరే ఫస్ట్ నేను చాయ్ పెడతా అనమాట. చాయ్ తాగినాక నిదానంగా చేసుకోవచ్చులే పనులు అన్నీ అన్నట్టు అంతలా అడిక్ట్ అయిపోయినా నేను టీకి. అండ్ ఇక్కడ చూడండి ఇల్లు మొత్తం ఎంత చెత్త చెత్తగా ఉందో. ఇంతలా ఇల్లు మొత్తం చెత్త అవ్వడానికి కారణం rithisha అండ్ హర్ ప్రాజెక్ట్ అనమాట. తనకి ఒక ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చిండ్రు, రేపే చేసి తీసుకురావాలని చెప్పేసి మెసేజ్ వచ్చిందనమాట. rithishaనేమో ఇంట్లో లేదు, సో ఇంకా వాళ్ళ మమ్మీయే చేయడం స్టార్ట్ చేసిందనమాట. స్వప్నిల్ హెల్ప్ చేస్తుండు. అండ్ బయట అయితే వెదర్ మంచిగుంది, ఈరోజు వాన పడదనుకుంటా. ఇంతకీ rithisha ఎక్కడికి వెళ్ళింది అంటే ఆఫ్టర్ లాంగ్ టైం, ఆల్మోస్ట్ చెప్పాలంటే కొన్ని years తర్వాత rithisha వాళ్ళ నానమ్మ వాళ్ళు పెళ్ళి ఉంది అని చెప్పి ఇన్వైట్ చేసిండ్రనమాట. rithisha వాళ్ళ డాడీ వాళ్ళ చుట్టాలన్నమాట. పెళ్ళి ఉందంట. సో హల్దీ ఫంక్షన్ చేస్తారు కదా, పిల్లలందరూ డ్యాన్స్ చేస్తుండ్రంట. సో తను కూడా చేస్తుంది, ముందే పంపించండి అని చెప్పి కాల్ చేస్తే ఇంకా rithisha ఆనందానికైతే హద్దులు లేవు. అసలు ఆమె నిద్ర పోతే ఒట్టు, ముందు రోజు మొత్తం ఇప్పుడే పోతా ఇప్పుడే పోతా అని ట్యూషన్కి రాగానే ఇంకా వెళ్తా వెళ్తా అని స్టార్ట్ చేసిందనమాట. ఇంత రాత్రి వెళ్ళి ఏం చేస్తావులే పొద్దున్నే పోదు అంటే, ఈరోజు సండే కదా, యూజువల్లీ ఆమె స్కూల్ ఉన్నప్పుడేమో లేవదు, స్కూల్ లేదు కదా ఇవాళ, అయినా సండే లేచి కూర్చుంది, ఇంకా తయారైపోయింది. నేను ఇంకా పోతా పోతా అని చెప్పి రెడీ అయిపోయిందనమాట. హల్దీ అని చెప్పేసి ఎల్లో కలర్ లంగా జాకెట్ కూడా పెట్టుకొని పోయింది. పొద్దంతా డ్యాన్స్ ప్రాక్టీస్ చేసి ఈవినింగ్ హల్దీలో చేస్తా అని చెప్పేసి వెళ్ళిందనమాట. ఇంకా మణికంఠ వెళ్ళి డ్రాప్ చేసి వచ్చిండు. వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇల్లు మా ఇంటికి దగ్గరనే అనమాట, మలక్పేటలో జస్ట్ టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు అంతే. ఇంకా rithisha అయితే అక్కడికి వెళ్ళింది. అండ్ ఇక్కడ చూడండి నా స్కిన్ కండిషన్ ఎట్లా అవుతుందో రోజు రోజుకి. నేను ఏదైనా రెజల్యూషన్ చేయడమే కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయడం అంటూ ఉండదు. నేను అనుకున్నా అనమాట ఈ రోజు నుంచి స్కిన్ కేర్ తీసుకోవాలి, రెగ్యులర్గా మాయిశ్చరైజర్ అప్లై చేసుకోవాలి అది ఇది అని చెప్పి టూ డేస్ పెట్టుకున్న తర్వాత కథం అంతే, పెట్టుడే లేదు. నా స్కిన్ ఏమో మళ్ళీ ఇట్లా అయిపోతుంది. ఒకప్పుడు నా స్కిన్ ఎంత క్లియర్గా ఉంటుండే, కాలేజ్ డేస్లో కూడా అసలు చాలా అంటే చాలా క్లియర్గా ఉంటుండే, పింపుల్స్ అనేటివి ఉండకపోతుండే, ఒక్కటంటే ఒక్కటి ఉండకపోతుండే. కానీ ఇప్పుడు మాత్రం విపరీతంగా వచ్చేస్తున్నాయి. అండ్ ఇక్కడ అయితే ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఏంటో ఈ ప్రాజెక్టులు, ప్రాజెక్టుల మీద ప్రాజెక్టులు ఇస్తూనే ఉంటారు. పిల్లలు అయితే అసలు చెయ్యనే చెయ్యరు. అటు తిరిగి ఇటు తిరిగి వర్క్ మొత్తం పేరెంట్స్కే పడుతుంది. ఉన్న పనులు చాలవన్నట్టు ఇది ఒక కొత్త పని యాడ్ అవుతుంది అనమాట. కొందరు అన్నారు, నేను అప్పుడు వినాయకుడిది ప్రాజెక్ట్ పెట్టినప్పుడు షార్ట్ లాగా పెట్టినుంటా అనమాట, మీకు ఇచ్చిండ్రా వర్క్ పిల్లలకి ఇచ్చిండ్రా అని చెప్పి. ఏం చేయాలండి, పిల్లలు అసలు చెయ్యరు. వాళ్ళేమో స్కూల్ వాళ్ళు ఇస్తూ ఉంటారు, వీళ్ళేమో చెయ్యరు. వీళ్ళు చేయకపోతే ఎట్లా అని చెప్పేసి పేరెంట్స్ ఇన్వాల్వ్ అయ్యి చేయాల్సి వస్తుంది. మాదనే కాదు, ఆల్ పేరెంట్స్ సిచ్యువేషన్ ఆల్మోస్ట్ ఇట్లానే ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి మా తమ్ముడు ఈ రూమ్లో పండుకొని పండుకొని ఆ బెడ్ మొత్తం అట్లా చేసేసిండు. అండ్ ఇక్కడ ఈ డోర్ ఓపెన్ పెట్టిండు, అక్కడ నుంచి మళ్ళీ దోమలు వస్తాయని చెప్పి డోర్ క్లోజ్ చేసేసిన అనమాట. ఇదన్నమాట rithisha project. అంటే మనం ఎక్కడ ఉంటాము అని చెప్పేసి ప్లానెట్స్, తర్వాత my planet, తర్వాత కాంటినెంట్, తర్వాత ఏముంది, my state, my city, my home and me, ఇవన్నీ ఇట్లా చేసి పెట్టినామన్నమాట. ఫోటో దొరకలేదు, వాళ్ళ అమ్మ వెతికి వెతికి ఈ ఫోటో పెట్టింది. ఆ ఫోటోలో చూడండి ఎంత ఇన్నోసెంట్గా ఉంటుంది. ఆ ఫోటో ఫస్ట్ క్లాస్లో తీసుకున్న ఫోటో అనుకుంటా. ఇప్పుడు మా rithisha ఫోర్త్ అనమాట. అప్పుడు క్యూట్గా ఉంటుండే, ముద్దు ముద్దుగా రెండు జుట్లు వేసుకొని ఎంత బాగుంటుండేనో. అండ్ ఇక్కడైతే చాయ్ రెడీ అయిపోయింది. నాకు అత్తకి మణికంఠకి చాయ్ అయితే పోస్తున్నా అనమాట. స్వప్నిల్ని తాగమంటే నేను తాగా అంటుండు. మణికంఠ వెళ్ళి బిస్కెట్లు తీసుకొచ్చిండు. నేనైతే బిస్కెట్లు తినడం మానేసిన, ఆఫ్టర్ లాంగ్ టైం ఎందుకో తినబుద్ధి అయింది. సో అందుకే తమ్ముని చేత తెప్పించుకున్నా అనమాట. మా అత్త జాబ్ గురించి ట్రై చేస్తుంది అని చెప్పినప్పుడు కొంతమంది కమెంట్ చేసిండ్రు, ఏంటి క్వాలిఫికేషన్ అండ్ ఎలాంటి జాబ్ కోసము ట్రై చేస్తుంది అని చెప్పి. తన క్వాలిఫికేషన్ అయితే బీకామ్ అండి. కాకపోతే ఏమంటే తను తెలుగు మీడియం నుంచి చేసిందనమాట. అదే ఒక డ్రాబ్యాక్. తెలుగు మీడియం నుంచి చేయడం వల్ల ఇంగ్లీష్ ప్రాపర్గా రాకపోవడం వల్ల ప్రాపర్ జాబ్స్ దొరకట్లేవన్నమాట. పెళ్ళికి ముందు అండ్ పెళ్ళి తర్వాత కూడా కొన్ని రోజులు తనైతే రిలయన్స్ డిజిటల్లో చేసినుండే అనమాట, సేల్స్లో. అదేమంటే స్టాండింగ్ జాబు, పొద్దున్నుంచి ఈవినింగ్ వరకు ఆల్మోస్ట్ నించోనే ఉండాలి. బ్రేక్ అంటూ మధ్యలో వన్ అవర్ ఉంటుందంట, అది కూడా లంచ్ బ్రేక్. ఇంకా అప్పుడు తప్ప రెస్ట్ ఆఫ్ the time మొత్తం ఆల్మోస్ట్ నించోనే ఉంటుంది. సేల్స్ జాబ్స్ ఆల్మోస్ట్ అట్లనే ఉంటాయి కదా. ఫస్ట్ ఆమె అనుకున్న దానిలోకే వెళ్ళిపోవాలి అనేసి అనుకుందనమాట. ఏమంటే శాలరీ మంచిగా ఇస్తారు, ప్లస్ ఇన్సెంటివ్స్ వస్తాయంట. సో అట్లా పోతా అని అన్నది. కానీ అమ్మో అన్ని గంటలు నించుంటే ఇంకేం లేదు, ముందే ఇప్పుడు నువ్వు వీక్ అయిపోయినావు వద్దు అనేసి నేను మా అక్క అయితే చెప్పినాము. ఎందుకంటే తనకి రీసెంట్గా స్పైన్ ఇష్యూ వచ్చిందనమాట. ఆ ఇష్యూ వల్లనే హాస్పిటలైజ్ కూడా అయింది. దేవుని దయ వల్ల మెడిసిన్స్ అండ్ ఫిజియోథెరపీ వల్ల తను ఇప్పుడు తనకి ఇప్పుడు కొంచెం రిలాక్స్డ్గా రిలీఫ్గా ఉంది. లేకపోతే ఆ స్పైన్ ఇష్యూ తోటి చాలా అంటే చాలా సఫర్ అయింది తను. ఊరికే తలనొస్తుంది, తల తిరిగినట్టు అవుతుంది, ఇట్లా గోల్గా తిరిగినట్టు అవుతుంది అని చెప్పి ఊరికే అనేదన్నమాట. మెడికల్ షాప్ నుంచి ట్యాబ్లెట్స్ తెచ్చుకొని వేసుకునేది టెంపరీగా. అప్పుడు రిలీఫ్ ఉన్నట్టు ఉంటుండే, మళ్ళీ తలనొప్పి తలనొప్పి అదవుతుంది ఇదవుతుంది అనేసి అంటుండే. ఇంకా ఎంత సిక్ అయిపోయిందంటే ఇంకా హాస్పిటల్లో అడ్మిట్ చేసినాం అనమాట. ఇంకా వాళ్ళు ఆటోమేటిక్గా అన్ని టెస్ట్లు ఎక్స్రేలు అది ఇది చేస్తారు కదా, అప్పుడు తెలిసిందనమాట తనకి ఇట్లా స్పైన్ ఇష్యూ ఉందని చెప్పి. ఇంకా తనకేమంటే ఫిజియోథెరపీ సజెస్ట్ చేసిండ్రనమాట. ఫిజియోథెరపీ అండ్ బ్లడ్ తక్కువ ఉందని చెప్పి రక్తం రావడానికి ట్యాబ్లెట్స్, ఇట్లా చాలా ఇష్యూస్ ఉన్నాయన్నమాట. ఇన్ని హెల్త్ ఇష్యూస్ పెట్టుకొని అట్లాంటి స్టాండింగ్ జాబ్ నీకు సూటబుల్ కాదు, వద్దంటే వద్దు అనేసి అన్నామన్నమాట నేను మా అక్క. అండ్ ఇక్కడైతే మా తమ్ముడు మా అత్త మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చిండ్రు. కూరగాయలు అన్నీ చాలా కాస్ట్లీ ఉన్నాయంట, అందుకే కొన్నే తీసుకొచ్చిండ్రు అనమాట.
మళ్ళీ పోయి తెచ్చుకోవచ్చు అని చెప్పేసి. మాకేమంటే మార్కెట్ చాలా దగ్గరగా ఉంటుంది, రోజైనా పోయి తీసుకొచ్చుకోవచ్చు రోజువి రోజు. కానీ మేమేమంటే ఒక్కసారి పోయినప్పుడే వారానికి సరిపడా తెచ్చుకుంటాం అనమాట. ఇట్లా కాస్ట్లీ ఉన్నప్పుడైతే ఎక్కువ కొనము, కొన్నే తెచ్చుకుంటాము. తర్వాత రెండు మూడు రోజులకి రేటు తగ్గుతుంది కదా, అప్పుడు పోయి తెచ్చుకుంటాం అనమాట. అండ్ ఇక తీసుకొచ్చిన కూరగాయలు అన్నీ సదిరేస్తుంది మా అత్త. ఇలాగో బ్యూటీ పార్లర్ వర్క్ నేర్చుకుంది కదా అని చెప్పేసి పార్లర్స్లో వర్క్ కోసం వెతికిందనమాట. కొన్ని పెద్ద పెద్ద పార్లర్స్లోకి వెళ్ళేసి ఏమన్నా వర్క్ ఉందా అనేసి అడిగింది. తనకు వచ్చిన ఈ డెమో చూపించింది అనమాట. కాకపోతే ఏమంటే వాళ్ళు పార్లర్స్ అయితే పెద్ద పెద్దగా ఉన్నాయి కానీ శాలరీ మాత్రం చిన్న చిన్న శాలరీ ఆఫర్ చేస్తుండ్రు అనమాట. వాళ్ళు ఆఫర్ చేసిన హైయెస్ట్ శాలరీ ఎయిట్ కే అనమాట. Eight K plus twelve hours ఉంది ఆల్మోస్ట్. పొద్దున వచ్చి ఈవినింగ్ వెళ్ళాలి, అన్ని అవర్స్కి ఆ శాలరీ అంటే అది చాలా తక్కువ అనిపించింది. ఇంకోటి ఏమంటే మనం అంత ట్రావెల్ చేయాలి, పోవాలి, అన్ని గంటలు చేస్తున్నందుకు అట్లీస్ట్ ఒక పదివేలన్నా ఇస్తే బాగుండు అని మా అత్త అనుకుంది. ఎట్లాగో ఫ్రీ బస్సే కదా, ఒక పదివేలు ఇచ్చినా పదికి పది ఒక వెయ్యి అటు ఇటు ఖర్చు అయిపోయినా ఒక తొమ్మిది వేలు ఉంటాయి కదా చేతిలో అనేసి అనుకుంది. కాకపోతే ఎయిట్ థౌజండే ఇస్తున్నారనమాట, చాలా తక్కువ. ఇంకా చూస్తుంది ఏదైనా కొంచెం బెటర్ శాలరీ అండ్ టైమింగ్స్ ఉంటే పోదామని చెప్పి బట్టల షాప్లో కూడా చూసేసి వచ్చిందనమాట. కాకపోతే ఈమె ఫ్రెషర్ కదా, బట్టల షాప్లో కూడా సేమ్ ఇట్లానే తక్కువ తక్కువ శాలరీస్ చెప్తుర్రు అనమాట. ఏదో ఒక ప్రయత్నం చేస్తూనే ఉంది. మా ఇంటి ఎదురుగా వాళ్ళు ఏమంటే టైలరింగ్ చేస్తారనమాట. మా అత్తకి టైలరింగ్ కూడా వచ్చు, కాకపోతే కటింగ్ అంత పర్ఫెక్ట్గా రాదనమాట. మావి మేము కట్ చేసుకొని కుట్టుకుంటాం కానీ బయటి వాళ్ళ అయితే కుట్టలేము, ఎందుకంటే అటు ఇటు తేడా ఏమన్నా వస్తే మళ్ళీ గొడవలు అయిపోతాయి కదా, క్లాత్ అంతా ఖరాబ్ అయిపోయిందని చెప్పేసి. కానీ స్టిచ్చింగ్ చేస్తుంది అనమాట. ఇంకా మా ఇంటి ఎదురుగా వాళ్ళు టైలరింగే కదా, వాళ్ళు అప్పుడప్పుడు బాటమ్స్ ఇస్తారనమాట, కట్ చేసే ఇస్తారు. మా అత్త కుడుతుంది అనమాట. కాకపోతే పొద్దున్నుంచి ఇంకా ఈమె రా రాత్రి వరకు ఇంకా అదే మిషన్ మీద కూర్చొని ఉంటే మళ్ళీ నడుము నొప్పి లేస్తుంది, మెడ నొప్పి లేస్తుంది అనేసి అంటది. ఇంకా అందుకని చెప్పి ఎక్కువ స్టిచ్చింగ్ కూడా చేయనీయమన్నమాట. ఏం చేయాలి, హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు అన్నీ ఆలోచించుకోవాలి కదా. ఏవో డబ్బులు వస్తున్నాయి అని చెప్పి టెంపరీగా నీడ్స్ ఫుల్ఫిల్ అవుతున్నాయి అని చెప్పి మిషన్ కుడితే ఇంకా మళ్ళీ మనకు వచ్చిన డబ్బు కంటే డబల్ డబ్బు హాస్పిటల్లో ఖర్చు చేసుకోవాల్సి వస్తుంది. ఈచ్ బాటమ్ కుడితే ట్వంటీ రూపీస్ సంథింగ్ ఇస్తారనమాట. ఈమె ఏంటంటే ఒక రోజులో హండ్రెడ్ రూపీస్ అన్న తెచ్చుకోవాలి అన్నట్టు ఇంకా మిషన్ మీద ఎక్కి అదే పాటికి కుడుతూనే ఉంటుంది అనమాట. నాకేమంటే ఇన్నిన్ని గంటలు కూర్చుంటున్నావు మళ్ళీ ఏమన్నా కాగల్లా అని చెప్పి నాకు భయం అవుతుంది. నేను వెంటనే వచ్చి ఆపు, ఫస్ట్ కుట్టడం ఆపు అనేసి అంట. మా అత్త ఏమంటే ఖాళీగా ఉండా, ఏదో ఒకటి చేస్తా ఏదో ఒకటి చేస్తా అని అంటది. సరే ఏదో ఒకటి చెయ్యి, కానీ మన హెల్త్ మీదకి తెచ్చుకోవద్దు, హెల్త్ is wealth అంటారు కదా, అది మంచిగా కాపాడుకో చాలు అనేసి అంట.
అండ్ ఇక్కడైతే పాలకూర అంతా కట్ చేస్తుంది. పాలకూర ఫ్రెష్గా ఉందని తీసుకున్నారంట. పైనకి పైన కట్టలు ఫ్రెష్వి ఇచ్చిండ్రంట, కింది మొత్తం చూడండి పాడైపోయినాయి ఇచ్చిండ్రు. వచ్చి చూసి అదే రిగ్రెట్ ఫీల్ అవుతుంది అనమాట. అయ్యో నేను చూడకుండా తీసుకున్నానా, ఇట్లాంటి కూర తీసుకొచ్చిన ఏంది అనేసి అంటుంది. ఇంకా మొత్తం క్లీన్ చేసి కట్ చేసి పెడుతుంది అనమాట. మా rithisha పాలకూర ఇంకా చుక్కకూర ఇష్టంగా తింటుంది ఫ్రై చేస్తే. తన కోసమే ఇక మార్కెట్ పోయినప్పుడు పాలకూర తీసుకొస్తాం అనమాట. ఆల్మోస్ట్ చాలా మటుకి ఖరాబ్ అయిపోయింది చూడండి. అందులో నుంచి మంచి మంచి ఆకులు వెతికి కట్ చేస్తుంది అనమాట. ఆకుకూరలు తీసుకున్నప్పుడు చాలా చూసి మంచిగా జాగ్రత్తగా తీసుకోవాలి. అంటే పైనకి మంచివే ఇస్తారు, కానీ అందరు ఇట్లా చెయ్యరు, కొందరు చేస్తారని చెప్తున్నా. పైనకి మంచి కట్టలు ఇస్తారు, కిందికేమో కొంచెం పాడైపోయినవి ఉంటే ఎల్లోయిష్ కలర్ అయిపోతాయి కదా, అవి ఉంటే యాడ్ చేస్తారనమాట. అందుకే మనం తీసుకున్నాక ఒకసారి చెక్ చేసుకోవాలి. మా మార్కెట్లో అయితే మోస్ట్లీ ఫ్రెష్వే ఉంటాయి వెజిటేబుల్స్, పెద్ద మార్కెట్ అనమాట. ఈవెన్ అమ్మే వాళ్ళు కూడా అక్కడ నుంచే తీసుకొని వెళ్తారు. కాకపోతే ఏమంటే ఈవినింగ్ టైంలో పోతే ఇట్లనే ఉంటాయి, మధ్యాహ్నం పూట పోవాలి లేకపోతే పొద్దున్నే పోవాలి, చాలా ఫ్రెష్గా ఉంటాయి వెజిటేబుల్స్ అయితే. అండ్ ఇక్కడ అన్నీ ఫ్రిడ్జ్లో సదిరేసింది అనమాట. అండ్ పాలకూర కూడా పొద్దున కట్ చేసి ఇట్లా ఇక్కడ పెట్టేసింది అనమాట. ఫ్రిడ్జ్ ఒకసారి డీప్ క్లీనింగ్ చేయాలి, చాలా డస్ట్ డస్ట్ వచ్చినట్టు అనిపిస్తుంది సైడ్స్కి మొత్తము. అండ్ ఈ వీడియో వచ్చేసి ఇప్పుడు రికార్డ్ చేసింది కాదు, నేను దసరా టైంలో తీసిన అనమాట, పోస్ట్ చేయడమే మర్చిపోయినా. ఇంకా అదే ఈ వీడియోలో కంటిన్యూ చేసిన అనమాట. దసరా అప్పుడు మా ఇంట్లో అయితే అమ్మవారిని ఇట్లా పెట్టుకున్నాము. మా అత్త అయితే దీక్ష చేసింది అనమాట. మా అత్త నిజంగా ఏం చేసినా rithisha కోసమే చేస్తుంది. నేనైతే ఈసారి దీక్ష చేయలేదన్నమాట అమ్మవారికి, మా అత్త చేసింది, ఉపవాసం ఉండేదన్నమాట. మా అత్త ఏమంటే కఠినంగా ఉంటుందండి ఈమె. నేను ఉపవాసం ఉంటే ఏమంటే చాయ్ తాగుతా, చాయ్ తాగి ఉంటా అనమాట. ఈమె ఏంటంటే పొద్దున్న నుంచి ఈవినింగ్ వరకు అసలు ఏం తినదు తాగదు అనమాట. చాయ్ తాగొచ్చు, బనానా కూడా తినొచ్చు, మేము బనానా కూడా తింటాం నేను మా అక్క. కానీ మా అత్త పొద్దున్న నుంచి సూర్యుడు పోయేంత వరకు ఏం తినకుండా ఉంటుందన్నమాట. అండ్ సూర్యాస్తమం అయ్యే టైంలో ఆల్మోస్ట్ అప్పుడు దేవుడికి పూజ చేసి మనం వండుకునే దేవుని దగ్గర నైవేద్యం పెట్టి పూజ అయిపోయినాక తింటుంది. అంత కఠినంగా ఉంటుంది, నీళ్ళు కూడా తాగకుండా ఉంటుంది ఆమె. అంత స్ట్రిక్ట్గా ఉపవాసం చేస్తుంది అనమాట. rithishaకి ఏమంటే చదివినవి గుర్తుకుంటలేవంట, అందుకని చెప్పి నా బిడ్డకి చదువు మంచిగా రావాలని చెప్పి మా అత్త దీక్ష చేసింది ఈసారి అయితే. ఎవ్రీ టైం కూడా ఉంటుంది తను ఉపవాసము, కానీ పర్టికులర్గా ఈసారి అయితే rithisha కోసం చేసిందనమాట. మా అత్తకి ఏమంటే థైరాయిడ్ ఉంది, ఆల్రెడీ ఒక షార్ట్లో మీతో షేర్ చేసుకున్నా అనుకుంటా. థైరాయిడ్ ఉంది, పొద్దున్న లేచి ట్యాబ్లెట్ వేసుకోవాలి, ట్యాబ్లెట్ వేసుకోగానే ఏదైనా కొంచెం బ్రేక్ఫాస్ట్ చేయాలన్నమాట. పోతే పోనీ తొమ్మిది రోజులు ట్యాబ్లెట్ వేసుకోకపోయినా పర్వాలేదు దీక్ష చేస్తా అని చెప్పి స్టార్ట్ చేసింది. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి దేవుడి దగ్గర దీపం అయితే నైన్ డేస్ వెలుగుతూనే ఉంటుంది అనమాట.
ధూపం వేసేసి కొంచెం పూజ చేసి వండుకునే అన్ని దేవుని దగ్గర నైవేద్యం పెడుతుంది అనమాట. మోని పాప చూసిండ్రా ఎంత మంచిగా పూజలో పార్టిసిపేట్ చేస్తుంది. ఈ మధ్యలో పూజలు చేస్తే చాలా వచ్చి పక్కకు కూర్చుంటుంది అనమాట. సూర్యునికి చూడండి ఎంత క్యూట్గా అనిపిస్తుంది. ఇంకా మనం ఆరతి ఇచ్చే టైంలో గంట కొడతా అనేసి అంటది అనమాట. అది ఇవ్వమంటది. మా గంట ఏమో జర బరువు ఉంటుంది అనమాట, అది ఇత్తడిది బరువు ఉంటుంది. అది ఇస్తే ఎక్కడ కాళ్ళ మీద వేసుకోగలరా అని చెప్పేసి మేమేమో ఇవ్వము, ఆమెనేమో అదే కావాలంటది, ఇంకా ఏడుపు స్టార్ట్ చేస్తుంది అనమాట. అండ్ ఈ స్వీట్ బాక్స్ మా అక్క వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు దివ్య వాళ్ళు ఇచ్చిండ్రనమాట. వాళ్ళ కంపెనీలో దసరా టైంలో మేము భోజనాలకు వెళ్ళినాం కదా, అక్కడ ఇచ్చినుండే అనమాట. నాకొకటి మా అక్కకు ఒకటి, రెండు ఇక్కడికే తీసుకొచ్చినుండే. ఇంకా కొత్త బాక్స్ కదా అని చెప్పేసి ఓపెన్ చేసి దేవుడి దగ్గర పెడుతుందనమాట. నాకైతే స్వీట్లు అంతగా ఇష్టం ఉండదు. మా ఇంట్లో మా తమ్ముడు ఒక్కడే ఇష్టంగా స్వీట్స్ తింటాడనమాట. అది ఓపెన్ చేస్తున్నప్పటి నుంచి చెప్తుండు నాకు ఆ స్వీట్ కావాలి ఆ స్వీట్ కావాలని చెప్పి, మొత్తం నువ్వే తిందురా రెండు డబ్బాలు నీకే అనేసి అన్నది మా అక్క అయితే. అండ్ ఇక్కడ దేవుడి దగ్గర స్వీట్ పెడుతుంది అనమాట. ఈసారి దసరా టైంలో మా అక్క కూడా హెల్త్ ఇష్యూస్ తోటి చాలా సఫర్ అయిందనమాట. బతుకమ్మ పండుగ రోజు అయితే అసలు ఘోరము, లెవ్వను కూడా లేవలేదు కనీసము. చాలా ఫీవర్, అదేంటి వామిటింగ్స్ మోషన్స్ అని చెప్పి మస్తు సఫర్ అయింది. అదైతే బతుకమ్మ కూడా ఆడలేదనమాట. అండ్ ఈసారి ఎవ్వరం కూడా దసరా పండుగ కొత్త బట్టలు కూడా కొనుక్కోలేదు. లేకపోతే ఎవ్రీ టైమ్ పక్కా కొంటుండే అనమాట దసరా పండుగకి. ఎవ్రీ టైం అంటే చిన్న ఉన్నప్పటి నుంచి దసరా పండుగ కొత్త బట్టలు వేసుకుంటుండే అనమాట. కానీ ఈసారి తీసుకోలేదు బట్టలు కూడా, అట్లా జరిగిపోయింది ఈసారి పండుగ అయితే. అండ్ దీపావళి వచ్చేసి నేను మా అత్త ఇద్దరమే ఉండే, మేము ఇద్దరమే సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. rithisha Manikanta అయితే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిండ్రు. అండ్ ఇక్కడైతే ఆరతి ఇచ్చేస్తుంది. ఆరతి ఇచ్చే టైంలో చూడండి మోని పాప పక్కనకి వచ్చి చప్పట్లు కొడుతుంది. rithisha ఏం చేస్తే ఆమె అది చేస్తుంది అనమాట. rithisha ఇంకా క్లాప్స్ కొడుతుంది కదా, సో తను కూడా కొడుతుంది. దగ్గర దగ్గర పోయి నించుంటుంది చూడండి, ఏం తగిలించుకుంటుందా ఎక్కడ కింద పడుతుందా అని చెప్పి మా భయము. కూర్చో అంటే కూర్చోదు, మళ్ళీ నించోనే చూస్తా అంటది అనమాట. అండ్ ఆరతి ఇచ్చే టైంలో మా ఇంటి ఎదురుగా వాళ్ళు కూడా ఉండే అనమాట. స్వప్నిలు, సోనాలి, జాను అందరు ఉండే. సో అందరూ ఆరతి ఇచ్చే టైంకి అటెండ్ అయినరనమాట. ఇట్లా ఇంట్లో నిండుగా పూజ చేసినప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది, మస్తు పాజిటివ్గా అనిపిస్తుంది. అండ్ ఎస్పెషల్లీ ధూపం వేస్తాం కదా దేవుడి దగ్గర, ధూపం వేసిన తర్వాత మా అత్త ఇల్లంతా కూడా ధూపం వేసిన ఉండే అనమాట. ధూపం వేస్తే నిజంగా పాజిటివ్గా అనిపిస్తుంది, చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ ఈ video last day of Navratri రోజు షూట్ చేసిన ఉండే అనమాట. ఇంకా నవరాత్రులు ఫినిష్. ఈసారి ఎక్స్ట్రా టూ డేస్ వచ్చినాయి అనేసి అన్నారు. ఆ టూ డేస్ కూడా మేము నాన్ వెజ్ తినలేదన్నమాట. ఈవెన్ దసరా పండుగ రోజు కూడా మేము నాన్ వెజ్ తినలేదు, ఎట్లాగో టెంపుల్కి వెళ్తాం కదా అని చెప్పేసి ఆ రోజు కూడా తినకుండే అనమాట. అండ్ ఇక్కడైతే ఆరతి ఇవ్వడం అయిపోయింది, అందరం మొక్కేసినాము. అండ్ కార్తీక మాసం కూడా స్టార్ట్ అయిపోయింది. మా అక్క అయితే కార్తీక మాసం చేసుకుంటుంది అనమాట. మంత్ మొత్తము నాన్ వెజ్ తినదు. అండ్ పౌర్ణమి పూజ చేస్తుంది, త్రిమూర్తుల వ్రతం చేస్తుంది. మండే మండే కూడా శివయ్య టెంపుల్కి వెళ్ళేసి పూజలు చేసి అభిషేకం చేసి వస్తుంది అనమాట. అండ్ డైలీ కూడా పూజ చేస్తే కార్తీక పురాణం కూడా చదువుతుంది అనమాట. నేను ఒకసారి త్రిమూర్తుల వ్రతం గురించి ఒక షార్ట్లో పెట్టినప్పుడు ఆ పూజా విధానం ఎట్లా చేస్తారు అనేసి అడిగినరు. ఈసారి మా అక్క చేసినప్పుడు డెఫినెట్లీ నేను షూట్ చేసి వ్లాగ్లో పోస్ట్ చేస్తా. మాకు కూడా తెలియదు అనమాట త్రిమూర్తుల వ్రతం అనేది ఒకటి ఉంటుందని కూడా తెలియదు. మా అక్క వాళ్ళ ఫ్రెండ్ దివ్య వాళ్ళు చెప్పిండ్రు అనమాట. మా అక్క వాళ్ళ నేబర్స్ యాక్చువల్లీ వాళ్ళు. సో తను చెప్పినట్టు మా అక్క అట్లా టూ టైమ్స్ చేసిందనమాట పూజ, త్రిమూర్తుల వ్రతము. మా ఇంట్లో కూడా ఒకసారి చేసి చేసి ఉండే అనమాట. అండ్ ఈసారి చేసుకున్నప్పుడు కూడా పోస్ట్ చేస్తా. అండ్ పూజ అయిపోయింది, ఇల్లు మొత్తం ధూపం వేసేసింది. అండ్ ప్రసాదం కింద వడలు ఇవి పెట్టినుండే కదా, ఇంకా ఇవి అందరం కలిసి తినేస్తున్నాం అనమాట. ఇట్లా ఉంటుంది మా ఇంట్లో నవరాత్రుల టైంలో పూజ. అండ్ మా అత్త ఉపవాసం అట్లా ఉంటుంది అనమాట. ఇంకెప్పుడు తింటావు, తిను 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 అని మా అక్క అంటుండే అనమాట. తింటా ఇవన్నీ అందరికి ఇచ్చేసి తింటా అనేసి అంటుంది. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి నా ఫోన్లో పోస్ట్ చేయనివి. ఒకసారి అన్నీ చూస్తే వామ్మో ఇన్ని వీడియోస్ నేను పోస్ట్ చేయలేదా అనేసి అనిపించింది. వీడియోలు తీసుడే కానీ అవి ఎడిట్ చేయడం బద్ధకం అయ్యి అట్లానే పెట్టేస్తా అనమాట నేను. ఇది ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.